ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నరో హక్కులడిగేటోళ్ళ.
ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
హెలికాప్టర్లు ఎగిరి వచ్చి ఏరి పారేసమని జల్లెడ పట్టినట్టు గుట్టనంత చుట్టుముట్టి,
గుట్టనంత చుట్టుముట్టి, గుట్టనంత చుట్టుముట్టి.
పచ్చని అడవిలో నా పార్లమెంటరీని దించే ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నాడో హక్కులడిగేటోళ్ళ. కార్పొరేటు సంస్థల కాళ్ళు పట్టెనెందుకో, అడవి బిడ్డల మీద అంత యుద్ధం ఎందుకో. కార్పొరేటు సంస్థల కాళ్ళు పట్టెందుకో, అడవి బిడ్డల మీద అంత యుద్ధం ఎందుకో. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా,
ఎందుకు చంపుతున్నాడో హక్కులడిగేటోళ్ళ. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
ప్రశ్నించే హక్కు లేదు, పాట పాడే హక్కు లేదు, సభ పెట్టే హక్కు లేదు, సంఘం పెట్టే హక్కు లేదు. ప్రశ్నించే హక్కు లేదు, పాట పాడే హక్కు లేదు, సభ పెట్టే హక్కు లేదు, సంఘం పెట్టే హక్కు లేదు. చట్టమాల చుట్టమాయ పాలకుల పరమాయే.
ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
ఎందుకు చంపుతున్నాడో
హక్కులడిగేటోళ్ళ, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
కామ్రేడ్ సత్యనారాయణ! నిలిపివేయాలి కగార్ ఆపరేషన్ను.
రాజ్య హింస చెలరేగిపోయే కదనే. ఎదురు కాకుల పేరను చంపే కదనే.
అన్నలారా, మీ పేరు మాసిపోదు, వెన్నెలెలుగు రేపైనా రాకపోదు.
లేత చిగురును తిన్న కోయిలా, కుహు కుహంటూ పాడెనే జోలా.
లేత చిగురు తిన్న కోయిల, కుహు కుహంటూ పాడెనే జోలా.
కలత నిద్ర పోతుండ్రు మీరు, సమత కలలానే కంటూ ఉన్నారు. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను.
కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను.
40 ఏళ్ళ ఉద్యమ పోరు నేల రాలేను ఈనాడు. భూమి కోసం పోరు చేసిండు, భుక్తి కోసం దారి చూపిండు.
భూమి కోసం పోరు చేసిండు, భుక్తి కోసం దారి చూపిండు.
ఆ దారిలోన పొద్దు పొడవైనట్టి అమరవీరుడ మన సత్యమన్న.
అమరవీరుడు మన సత్యమన్న.
అమరవీరుడ మన సత్యమన్న. అమరవీరుడ మన సత్యమన్న.
అమరవీరుడు మన సత్యమన్న.
జోహార్ సత్యనారాయణ రెడ్డి! జోహార్ సత్యనారాయణ రెడ్డి! జోహార్ సత్యనారాయణ రెడ్డి!
పెరిగిన వీరులారా, అరుణ జోహార్లు. ప్రజల కొరకు ప్రాణమిచ్చి అమరులయ్యారా, మాపై బాధ్యతుంచారా. పోరులొరిగిన వీరులారా, అరుణ జోహార్లు.
కామ్రేడ్ పోసా దాదాకు, కామ్రేడ్ పోసా దాదాకు.
సాధించుకుందాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
యాడ పుట్టినారో, యాడ పెరిగినారో, ఈడికొచ్చి మీరు పోరులొరిగినారా అన్నలో, మా వీరులు, శూరులు, మా వీరులు.
యాడ పుట్టినారో, యాడ పెరిగినారో, ఈడికొచ్చి మీరు పోరు చేసినారు అన్నలో,
నడిసి నెటికల చుట్టూ నడి వయసు ఒక్కడు, లాగు అంగి మాసి లావెత్తుకున్నాడు.
లాగు అంగి మాసి లావెత్తుకున్నాడు, లాగు అంగి మాసి లావెత్తుకున్నాడు.
కన్న కద్దాలెట్టి కన్న కల్లోలున్న కుసుమ పువ్వుల ఓలె కురులు తిరిగిన సెల్లె ఎవరో, ఏ పోరులో, ఈ దారులో నేలరాలిరో.
యాడ పుట్టినారు, యాడ పెరిగినారు, ఈడికొచ్చి మీరు పోరు చేసినారు అన్నలో,
మా బిడ్డలు,
శూరులు, మా ధీరులు.
సేను సెలకలు దాటి, వాగు వంకలు దాటి, కొండ కోనలు దాటి, కొదమ సింహాలయ్యి,
కొండ కోనలు దాటి కొదమ సింహాలయ్యి, కొండ కోనలు దాటి కొదమ సింహాలయ్యి.
అరే రాజ్య హింసకెదురు రాటు తేలిపోయి కొత్త చరితకయ్యి పోరు చేసేటోళ్ళనెందుకో, కాల్చి చంపిరో, మా కడుపులో కోత కోసిరో. యాడ పుట్టినారు, యాడ పెరిగినారు, ఈడికొచ్చి మీరు పోరు చేసినారు అన్నలో, మా వీరులో, మారులో, మా తీరులో. నూనుగు మీసాల సాయనలుకున్నోడు నలుదిక్కులాయాడ కలిసిన తావులు, నలుదిక్కులాయాడ కలిసిన తావులు, నలుదిక్కులాయాడ అరే నక్సల్ బరి పోరు నడిచిన తావులు, శ్రీకాకుళం పోరు చూసిన తావులు.
కలిసిన తావులు.
హింసాకెదురు రాటు తేలిపోయి కొత్త చరిత కయ్యి పోరు చేసేటోళ్ళ నిందుకో కాల్చి చంపిరో, మా కడుపులో కోత కోసిరో. యాడ పుట్టినారు, యాడ పెరిగినారు, ఈడికొచ్చి మీరు పోరు చేసినారు అన్నలో, మా వీరులో, మారులో, మా తీరులో. నూనుగు మీసాల సాయనలుకున్నోడు నలుదిక్కులాయాడ కలిసిన తావులు, నలుదిక్కులాయాడ
కలిసిన తావులు, నలుదిక్కులాయాడ కలిసిన తావులు.
అరే నక్సల్ బరి పోరు నడిచిన తావులు, శ్రీకాకుళం పోరు చూసిన తావులు అయ్యలో, మా బిడ్డలో, పూనలో, కట్టి పాపలో. యాడ పుట్టినారు, యాడ పెరిగినారు, ఈడికొచ్చి మీరు పోరు చేసినారు అన్నలో, మా వీరులో, శూరులో, మా వీరులో. మానేరు మానాల అడవి పదిరక్కడ, కొయ్యూరు కొత్తూరు పోలు బెల్టు కాడ, కొయ్యూరు
కొత్తూరు పోలు బెల్టు కాడ, కొయ్యూరు కొత్తూరు పోలు బెల్టు కాడ.
అరే పద్మాక్షి గుట్టలో పగిడేరు వాగుల్లో పారుతున్న రక్తమేరులయ్యి పాయి నింగిలో. అరుణ తారలై ఈ నేలపై పోరుదారులై, ఈ నేలపై పోరుదారులై, ఈ నేలపై పోరుదారులై. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధించుకుందాం అమర వీరుల ఆశయాలు, సాధించుకుందాం అమర వీరుల ఆశయాలు.
కడారి సత్యనారాయణ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి. ఎన్కౌంటర్, ఎన్కౌంటర్.
కదనే ఎదురు కాల్పుల పేర మేము చంపే కదనే.
కాల్పుల పేర మేము చంపే కదనే.
రాజహింస చెలరేగిపోయే కదనే, ఎదురు కాల్పుల పేర మేము చంపే కదనే.
రాజహింస చెలరేగిపోయే కదనే, ఎదురు కాల్పుల పేర మేము చంపే కదనే.
అన్నలారా అక్కలారా మీ పేరు మాసిపోదు, వెన్నెలలుగు రేపైన రాకపోదు.
అన్నలారా మీ పేరు మాసిపోదు, ఎన్నెలెలుగు రేపైన రాకపోదు.
అన్నలారా మీ పేరు మాసిపోదు, ఎన్నెలలుగు రేపైన రాకపోదు.
అన్నలారా మీ పేరు మాసిపోదు, ఎన్నెలెలుగు రేపైన రాకపోదు.
భూతల్లి పొట్టతో నుండి భువనిచ్చే చెట్లను గంది.
భూతల్లి పొట్టల నుండి భువనిచ్చే చెట్లను కంది.
భూతల్లి పొట్టతో నుండి భువనిచ్చే చెట్లను గంది.
భూతల్లి పొట్టల నుండి భువనిచ్చే చెట్లను కంది.
పుట్టి గిట్టే ఈ పంట ఎప్పుడు పుట్ల కొద్దీ పెరిగేను చూడు.
పుట్టి గిట్టే ఈ పంట ఎప్పుడు పుట్ల కొద్దీ పుట్టేను చూడు.
పుట్టి గిట్టే ఈ పంట ఎప్పుడు పుట్ల కొద్దీ పెరిగేను చూడు.
పుట్టి గిట్టే ఈ పంట ఎప్పుడు పుట్ల కొద్దీ పెరిగేను చూడు.
అన్నలారా అక్కలారా ఈ పంట కంతు లేదు, పెకిలించా ఎవడికి తరము కాదు.
అన్నలారా ఈ పంట కంతు లేదు, పెకిలించా ఎవరికి తరము కాదు.
అక్కలారా అన్నలారా మీ పేరు మాసిపోదు, ఎన్నెలెలుగు రేపైన రాకపోదు.
అన్నలారా మీ పేరు మాసిపోదు, ఎన్నెలెలుగు రేపైన రాకపోదు.
కూకుండి బువ్వ తినేటోళ్ళ కునుకు నిద్రలు తీసే అన్నాలా.
కూకుండి బువ్వ తినేటోళ్ళ, కునుకు నిద్రలు తీసేటోళ్ళ.
తొవ్వ నడిసి పోయే అన్నాలా, తోటి జనులతో మాట్లాడేటోళ్ళ.
తొవ్వ నడిసి పోయే అన్నాలా, తొవ్వ నడిసి మాట్లాడే జనులా.
పట్టుకొని పట్టుకొని పిట్టల కాల్చిరన్న, ఎదురు కాల్పుల కట్టు కదలల్లిరన్న.
పట్టుకొని పిట్టల కాల్చిరన్న, ఎదురు కాల్పుల కట్టు కదలల్లిరన్న.
అన్నలారా అక్కలారా మీ పేరు మార్చిపోదు, ఎన్నెలెలుగు రేపైన రాకపోదు.
అన్నలారా మీ పేరు మాసిపోదు, ఎన్నెలెలుగు రేపైన రాకపోదు.
జోహార్ అమర వీరులకు, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం.
కామ్రేడ్ కోస దాదాకు, కామ్రేడ్ కట్ట రామరాజ్ రెడ్డికి.
మా సత్యమన్న.
ఎర్రజెండా నీడలో మా సత్యమన్న ఎదర నిన్ను దాచుకుంటాము మా సత్యమన్న.
దండు దండుగా వచ్చినాము, ఎర్ర దండలు తెచ్చినాము, సద్ది పుల్లి సద్ది గట్టి సద్ది మూటలు తెచ్చినాము.
సద్ది మూటలు తెచ్చినాము, సద్ది మూటలు తెచ్చినాము.
సద్ది వద్ద నలిగి పంటివా, మా సత్యమన్న సావు లేదని చాటబోతీవా, మా సత్యమన్న.
సద్ది మూటలు నలిగి పంటివా, మా సత్యమన్న సావు లేదని సాటి చెబుతీవా, మా సత్యమన్న.
సావు లేదని చాటబోతీవా, మా సత్యమన్న సావు లేదని సత్యబోతీవా, మా సత్యమన్నా.
సావు లేదని సాటపోతీవా మా సత్యమన్నా, సావు లేదని సాటపోతీవా మా సత్యమన్నా.
నీవు నమ్మిన ఆశయం
కరించి కళ్ళు తెరువన్నా మా సత్యమన్నా, కళ్ళు తెరిచి కళ్ళు తెరువన్నా మా సత్యమన్నా.
భీంపేట బీద రైతుల బాధలర్చుకొని రాంగా.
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 బాధలర్చుకొని రాంగా.
బాధలర్చుకొని రాంగా.
పక్క పచ్చని ప్రాణం బలి అయిపోతుంటే.
పక్క పలచని ఈ ప్రాణం బలి అయిపోతుంటే.
పక్క పచ్చని నీ ప్రాణం బలి అయిపోతుంటే.
పక్క పలచని ఈ ప్రాణం బలి అయిపోతుంటే.
పోరుబాట విడువంటున్నాం మా సత్యమన్న, పోరుబాట నడుపుదామన్నా మా సత్యమన్నా.
పోరుబాట నడుపుదామన్నా మా సత్యమన్నా, పోరుబాట నడుపుదామన్నా మా సత్యమన్నా.
నీవు పుట్టిన ఈ ఊరు గొల్లు గొల్లుమ ఏడుస్తుంది.
నీవు పుట్టిన ఈ ఊరు గొల్లు గొల్లు ఏడుస్తుంది.
నీవు పుట్టిన ఈ ఊరు గొల్లు గొల్లున ఏడుస్తుంది.
నీవు పుట్టిన ఈ ఊరు గొల్లు గొల్లు ఏడుస్తుంది.
నీ త్యాగం వృధా కాదని నినాదించి పోరాడు.
నీ త్యాగం వృధా కాదని నినాదించి పోరాడు.
నీవు నమ్మిన సిద్ధాంతం నిజమైనదని తెలియు.
నీ నమ్మిన సిద్ధాంతం నిజమైనదని తెలియు.
నువ్వు ఎర్ర జెండా నీడలరిగిన ఓ సత్యమన్నా, ఎర్ర నిన్ను దాచుకుంటామే మా సత్యమన్నా.
ఎర్ర జెండా
భీంపేట బీద రైతుల బాధలర్చుకొని రాంగా.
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 బాధలర్చుకొని రాంగా.
బాధలర్చుకొని రాంగా.
పక్క పచ్చని ప్రాణం బలి అయిపోతుంటే.
పక్క పలచని ఈ ప్రాణం బలి అయిపోతుంటే.
పక్క పచ్చని నీ ప్రాణం బలి అయిపోతుంటే.
పక్క పలచని ఈ ప్రాణం బలి అయిపోతుంటే.
పోరుబాట విడువంటున్నాం మా సత్యమన్న, పోరుబాట నడుపుదామన్నా మా సత్యమన్నా.
పోరుబాట నడుపుదామన్నా మా సత్యమన్నా, పోరుబాట నడుపుదామన్నా మా సత్యమన్నా.
నీవు పుట్టిన ఈ ఊరు గొల్లు గొల్లుమ ఏడుస్తుంది.
నీవు పుట్టిన ఈ ఊరు గొల్లు గొల్లు ఏడుస్తుంది.
నీవు పుట్టిన ఈ ఊరు గొల్లు గొల్లున ఏడుస్తుంది.
నీవు పుట్టిన ఈ ఊరు గొల్లు గొల్లు ఏడుస్తుంది.
నీ త్యాగం వృధా కాదని నినాదించి పోరాడు.
నీ త్యాగం వృధా కాదని నినాదించి పోరాడు.
నీవు నమ్మిన సిద్ధాంతం నిజమైనదని తెలియు.
నీ నమ్మిన సిద్ధాంతం నిజమైనదని తెలియు.
నువ్వు ఎర్ర జెండా నీడలరిగిన ఓ సత్యమన్నా, ఎర్ర నిన్ను దాచుకుంటామే మా సత్యమన్నా.
ఎర్ర జెండా నీడలరిగినా మా సత్యమన్నా, ఎర్ర నిన్ను దాచుకుంటామే మా సత్యమన్నా.
జోహార్ కామ్రేడ్ సత్యనారాయణ రెడ్డికి.
జోహార్, జోహార్.
జోహార్ కోసా దాదాకి.
జోహార్ అమర వీరులకు.
విప్లవ జీవితంలో ఉండి, ప్రజల మధ్యన ఉండి, నిరంతరం పోరాటం చేస్తూ ఈరోజు బూటకపు ఎన్కౌంటర్లో అమరుడయ్యి మన గ్రామానికి వచ్చిన కామ్రేడ్ సత్యనారాయణ అన్నకి ఎర్ర జెండా, ఎర్రబట్ట కప్పుదాము. అక్కడ పూలు తీసేద్దాం.
అట్లనే పట్టుకోవాలి. లోపల లోపల
జోహార్, జోహార్. జోహార్ దండకారణ్య అమర వీరులకు. జోహార్, జోహార్. జోహార్ జంతన సర్కారు ముద్దు బిడ్డలకు. జోహార్, జోహార్. జోహార్ భారత విప్లవోద్యమ ముద్దు బిడ్డలకు. జోహార్, జోహార్. జోహార్ అమర వీరులకు. జోహార్, జోహార్. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను.
अमर है कामरेड सत्यनारायण अन्ना। जीना है तो मरना सीखो।
कदम कदम पर लड़ना सीखो।
పోరాడదాం పౌర ప్రజాస్వామ్య హక్కుల కోసం. పోరాడదాం పౌర ప్రజాస్వామ్య హక్కుల కోసం. పోరాడదాం నిర్బంధాలకు వ్యతిరేకంగా. పోరాడదాం నిర్బంధాలకు వ్యతిరేకంగా. పోరాడదాం అమరుల ఆశయాల కోసం. పోరాడదాం అమరుల ఆశయాల కోసం. जीना है तो मरना सीखो। जीना है तो मरना सीखो।
ఉరి కొయ్యలు. చెరసాలలు ఉరి కొయ్యలు. అరే ఆకలి పోరు ఆగదంటీరా మాయక్కల్లారా. ఆకలి పోరు ఆగదంటీరా మాయక్కల్లారా. అరే గాలిని గాలుస్తే గాయము కాదు, అన్నల చంపితే ఆగదు పోరు. గాలిని గాలుస్తే గాయము కాదు, అన్నల చంపితే ఆగదు పోరు. ఆకలి పోరు ఆగదంటీరా మాయన్నల్లారా. అంతిమ విజయం అన్నలదంటీరా మాయక్కల్లారా. గాలిని గాలుస్తే గాయము కాదు, అన్నల చంపితే ఆగదు పోరు.
అరే గాలిని గాలితే గాయము కాదు, అక్కల చంపుతే ఆగదు పోరు. మా అక్కల్లారా, ఆకలి పోరు ఆగదంటీరా మాయన్నల్లారా. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను అరిచేతిని అడ్డు పెట్టి, అరిచేతిని అడ్డు పెట్టి చెరసాలలు ఉరి కొయ్యలు, చెరసాలలు ఉరి కొయ్యలు. విప్లవాల యుగం మనది, విప్లవాల యుగం మనది.
ఎగిరిన ఎర్ర జెండా ఎలదు మాను ఎలదు మాను. సత్యనారాయణ రెడ్డి రా ఎలదు మాను ఎలదు మాను. సత్యనారాయణ రెడ్డి రా ఎలదు మాను ఎలదు మాను. ప్రజలకై సచ్చరా ఎలదు మాను ఎలదు మాను.
అమర్ హే కామ్రేడ్ కట్టా సత్యనారాయణ రెడ్డి అన్న.
అమర హే, అమర హే, అమర హే, అమర హే.
జోహార్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఈ సిరిసిల్ల వాసి అయినటువంటి కడారి సత్యనారాయణ రెడ్డి ఇలా కన్నీటి దుఃఖం మిగిలిచ్చిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ గత 45 ఏళ్లుగా ఇలా ఆవు దేని కోసం ఆశించక ఒక ఉన్నత స్థాయి కుటుంబంలో పుట్టి పేద వర్గం ఇలా అంటరాని తనాని కోసం ఇలా ప్రజలకు అందే ప్రతి ఒక్క ప్రభుత్వ హక్కుల కోసం పోరాటం చేస్తూ ఆ ఖనిజ సంపద ప్రజలకు దక్కాలని పోరాటం చేస్తున్నటువంటి బిడ్డ ఇలా ప్రజలలో లేకపోవడం, ఇలా చెట్లలో చెట్టై ప్రజల హక్కుల కోసం పోరాటం అయినటువంటి ఈ కడారి సత్యనారాయణ రెడ్డి గారిని కామ్రేడ్ను ఇలా బూటక ఎన్కౌంటర్ చేయడం కూడా దారుణమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మా రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి కామ్రేడ్ కడారి సత్యనారాయణ రెడ్డి గారు మరి అమరుడు కావడం జరిగింది. ఆయన ఏదైతే భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం మరి గత 45 సంవత్సరాలుగా అజ్ఞాత జీవితం గడుపుతూ అనేక పోరాటాలు కొనసాగించినారు. మరి ఆయన మరణం వృధా కాదు. ఉద్యమాల గడ్డ అయినటువంటి ఈ సిరిసిల్ల ముద్దుబిడ్డ ఆయన ఆశయ సాధన కోసం ఇక్కడున్న మేమందరం మరి ముందుకు కదులుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
యొక్క సిరిసిల్ల జిల్లా ముద్దుబిడ్డ అయినటువంటి సత్యనారాయణ రెడ్డి గారు వారిని కోల్పోవడము చాలా బాధాకరం. 45 ఏళ్ల కిందట ఉద్యమంలోకి ప్రజల కొరకు వెళ్ళిన వ్యక్తి కోర్టు ఆపరేషన్ ద్వారా ఈయనని యొక్క కోర్టు హత్య చేయడం జరిగింది. నిజంగా ఈయన చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. మరి.
చూస్తావా?
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.